చాలామంది నేను మర్చిపోయినాను అనుకున్నా చాలామంది, కానీ ఈ పబ్లిక్ ఏందో ఒకటేసారి నా ఫేస్ కామెడీ ఫేసో లేకపోతే సీరియస్ ఫేసో అసలు నా ఫేస్ను చూస్తే ప్రతి ఒక్కరు గుర్తుపడిపోతున్నారు. అది బొమ్మ బొమ్మ కత్తుకపోయినట్టు వాళ్ళ కళ్ళకు కానీ వాళ్ళ వాళ్ళ మొబైల్స్లో కానీ అట్లా అతుకపోయినా ఏడ చూడు ప్రతి ఒక్కరు అన్నా నమస్తే జూనియర్ రాకేష్ అన్న. ఆయన పోయి ఎన్ని ఏళ్ళు అవుతుంది, రెండేళ్ళు అవుతుంది, కానీ ఆ పేరు అనేది వచ్చింది కానీ కానీ మనకు అంత లేదు. ఆ పేరుకు తగ్గ మనకు రేంజ్ లేదనమాట. ఆ పేరును మనం ఎలా కాపాడుకోవాలనేది మనకు తెలు తెలుసు, కానీ మనీ మనీ లేదు. మనీ లేనప్పుడు ఏం చేయాలి? ఇట్లా ఆమ్లెట్ వేసుకొని ఇట్లా తిప్పుకుంటూ ఉండాలి ఊరికే, అంతే. కానీ కొంతమందికి ఎన్ని వేల డబ్బులు పెట్టినా సరే పేరు రాదు, ఆ గుర్తింపు అనేది రాదు. నేనేందో ఒక ఎమ్మెల్యేని కాదు, ఒక ఎంపీని కాదు, అసలు ఎంతమంది గుర్తుపడుతున్నారంటే అంతమంది గుర్తుపడుతున్నారు. ఆమ్లెట్ రెడీ అయిపోతుంది. ఓకే, మళ్ళీ అప్పుడప్పుడు కొంచెం ఇది టచింగ్. నిజంగా చెప్తున్నా, ప్రామిస్ చెప్తున్నా, ఈరోజు ఖచ్చితంగా బీట్రూట్ సాయంత్రం తాగి నాకు కామెంట్ ఖచ్చితంగా పెట్టండి. ఎందుకంటే ఇది మిక్సింగ్ మిక్స్ ఉంటుంది కదా, మిక్సీలో బాగా పెట్టు పట్టేసుకొని తాగండి. చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది. ఓహో అరే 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 తుని తుని కట్ అయిపోతుంది ఇది. ఇదన్నమాట విశేషం. ఓకేనా, బాయ్. ఇది కూడా అయిపోయింది బీట్రూట్గా. ఓకే, ఇంకా నేను భోజనం చేసేసి మీరు కూడా చేసేయండి, టైం అయిపోతుంది, ఒకటి ఒకటిన్నర అవుతుంది, తినేసేయండి, ఎంజాయ్ పండగ. ఏదో సంపాయాలని ఏం అంత బాధపడద్దబ్బా. ప్రతి ఒక్కరు ఏదో పొద్దున్న లేస్తేనే కానీ డబ్బు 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 అని కష్టపడుతూనే ఉంటారు. డబ్బు కావాలి, ఎందుకు? మనం తినడానికి. ఏదో మనం పైకి తీసుకుపోయి మనం మేడలు పైకి కట్టాల్సిన అంత అవసరం లేదు. ప్రశాంతంగా బతికినవా లేదా, అది ప్రశాంతంగా బతికినవా లేదా అండి నీకు ఎట్లా తెలుస్తుంది అంటే ప్రశాంతంగా, ఇంకా నేను చెప్తే బాగోదు. ప్రశాంతంగా అనేది అది కనుక్కో, తెలుసుకో బాగా, ఎక్కడ దొరుకుతుంది ఏం కదా అనేది ప్రశాంతమైన లైఫ్.
ఓకే బాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది. టచింగ్ తీసుకోండి. టచింగ్ అంటే మళ్ళీ మందులేక అనుకున్నారు నాయన. మన ఇప్పుడు భోజనం చేస్తాం కదా, దాని లేక తీసుకోండి అంటున్నా. వాయ్ అబ్బా వీడు మందులేక వేసుకుంటాడని ఇదొక కంప అవసరమా? ఓకే బాయ్ మరి. My room ఇది మొత్తం వచ్చేసి ఇది రూమ్ అనమాట. బీట్రూట్ వివాహ భోజనంబు ఆహా ఆమ్లెట్ is ready అయిపోయింది. బీట్రూట్ ఇది మళ్ళీ నైంటీ అనుకున్నారు రోయ్, నైంటీ కాదు రోయ్, బీట్రూట్ ఇది. ఇది బ్యాచిలర్స్ లైఫ్. ఎందుకు ఎక్కడ పోయినా అది అని చాలామంది అడుగుతున్నారు. నా వర్క్ ఉంది బ్రో, నేను వర్క్ చేసుకుంటుంటా, అటు ఇట్లా వీడియోలు చేస్తుంటా. వీడియోస్ కూడా బంద్ చేసింది, కానీ మీకోసం చేస్తున్నా. చాలామంది అడుగుతున్నారు అనమాట, అన్న వీడియోస్ చేయనా అని. ఇది ఇక్కడ బయట ఇది బాత్రూమ్, బయట ఇది చాలా బాగుంది కదా. ఇది నా లైఫ్, ప్రశాంతమైన లైఫ్ అంటే ఇదే. ఇలా ఇలా బ్ర ఇలా బ్రతికేస్తా ఎక్కువ. ఓకే బాయ్ మరి, బాయ్ ఫ్రెండ్స్.